ఇవి స్క్రాచ్ ప్రూఫ్ ఉంటాయండి?
ఎస్ఎస్లో ఏంటంటే కనుక మనకి గీతలు అనేది పెడితే కనుక పడతాయి.
పడతాయి, అదే that's what. ఎందుకంటే ఉంటారు కదా లిఫ్ట్లో వచ్చేళ్ళు, ఏదో ఒకటి పెట్టి గీకుతుంటారు కదా.
కానీ ఎస్ఎస్కున్న లుక్ ఎంఎస్లో అంతా ఉండదు.
ఉండదు.
కానీ ఎంఎస్ కూడా లుక్ వైజ్ బాగుంటుంది చేయించుకుంటే, కానీ పెయింట్ అనేది రిమూవ్ అవుతూ ఉంటుంది.
ట్రూ ట్రూ ట్రూ. అయితే ఒకటి ఏంటంటే కొన్ని మ్యాట్ ఫినిషింగ్లో మనకు ఆ బాధ ఉండదు, ఎందుకంటే గీసిన అంత తొందరగా గీత పడదు.
అవును. సో ఏదైనా ఎస్ఎస్ అయినా ఎంఎస్ అయినా మన దగ్గర కస్టమైజ్డ్ కావాల్సిన డిజైన్స్లో మన దగ్గర.
అంటే సైట్ విజిట్కి అది ఎవరు పెడతారండి జనరల్గా?
సైట్ విజిట్కి మా దగ్గర సైట్ ఇంజనీర్స్ ఉంటారు, వాళ్ళు విజిట్ చేస్తారు. ఇప్పుడు ఈ ఈ లిఫ్ట్ చూడండి, ఇప్పుడు మొత్తం స్ట్రక్చర్తో,
అవును,
మొత్తం ఐరన్ స్ట్రక్చర్తో ఉంది. కస్టమర్ ప్లేస్లో వాల్స్ అనేవి లేవు, గోడలు లేవు. ఇప్పుడు మనకి three side nine inch wall, నాలుగు పిల్లర్లు వేసుకోవాలి, అప్పుడు కానీ మనం లిఫ్ట్ అనేది ఇన్స్టాల్ చేయలేము. జనరల్గా వాల్ సపోర్ట్ కావాలి. ఇప్పుడు ఏ వాల్ సపోర్ట్ లేకుండా మనం ఇట్లా ఫ్యాబ్రికేషన్తో ఇన్సైడ్ లిఫ్ట్ అయినా, ఇంటర్నల్ లిఫ్ట్ అయినా, అవుట్ సైడ్ లిఫ్ట్ అయినా, ఎక్స్టర్నల్ లిఫ్ట్ అయినా ఉన్న ప్లేస్లో, అక్కడ ఉన్న ప్లేస్లో మనం ఈ స్ట్రక్చర్తో నట్ అండ్ బోల్ట్ సిస్టమ్ ఉంది. మొత్తం ఇమీడియట్గా దీని ఫ్యాబ్రికేషన్ లేకుండా నట్ అండ్ బోల్ట్తో ఫిట్టింగ్ అయిపోతుంది. చాలా తొందరగా కూడా ఇన్స్టాలేషన్ అయిపోతుంది. స్ట్రక్చర్ తయారు చేసుకొని లిఫ్ట్ అనేది దీని లోపల ఇవ్వడం జరుగుతుంది.
రైట్.
దీన్ని మళ్ళీ కవరింగ్ వచ్చేసరికి పాలీగ్రానైట్ షీట్స్ ఉంటాయి, గ్లాస్తో కవరింగ్ ఉంటుంది, ఏసీపీ షీట్స్ ఉంటుంది. ఏసీపీ షీట్స్ అయితే కనుక ఎక్స్టర్నల్ లిఫ్ట్ ఇంటి బయట ఏదైతే పెడతామో ఏసీపీ షీట్తో కవరింగ్ చేస్తాం. ఇంటి లోపల ఏదైతే ఉంటుందో గ్లాస్తో కానీ పాలీగ్రానైట్ షీట్స్తో కానీ కవరింగ్ చేస్తాం, క్లాడింగ్ చేస్తాం.
రైట్.